హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మినప్పప్పు పచ్చిమిర్చితో కర్రీ చేస్తున్నాను. తయారు చేసుకున్న విధానం చూద్దాం. 1 కప్పు పప్పు, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటో, 2 టమాటోస్ తీసుకున్నాను. పచ్చిమిర్చిలు పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. 2 స్పూన్స్ ఆయిల్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర. బాగా వేగిన తర్వాత ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని మెరూన్ కలర్ వచ్చేంత వరకు ఉంచాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు టమాటోస్ వేసుకోవాలి. కొంచెం 1 టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు టమాటోస్ ముక్కలు కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు వాష్ చేసుకున్న పప్పు పోపులో వేసుకోవాలి. వేసి ఒకసారి కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు పేస్ట్ చేసుకున్న పచ్చిమిర్చి పప్పులో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మంచిగా మగ్గనివ్వాలి. 5 మినిట్స్. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు. వేసుకొని బాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఈ కర్రీ చాలామందికి తెలియదు. రోటీస్కి అయితే చాలా బాగుంటుంది పచ్చిమిర్చితోని. నేనైతే మూత పెట్టేసి 1 విజిల్ వచ్చేంత వరకు పెట్టేస్తాను. ఎక్కువ పెట్టుకుంటే చాలా మెత్తగా అయిపోతుంది. 1 సరిపోతుంది. ఈ కర్రీ అయితే చాలా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఉడికిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి. చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ మాత్రం అదుర్స్, సూపర్ సూపర్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.